శ్రీకాంత్ మాట్లాడుతున్నాను, దాట శ్రీకాంత్.
ఎక్కడి నుంచి?
అన్న బాగున్నారా అన్న?
అంత మంచి. ఎక్కడి నుంచి
అన్న వరంగల్ నుంచి అన్న.
చెప్పు.
అన్న నీ స్పీచ్ మస్తు ఇచ్చినావన్న, బ్రహ్మాండంగా ఇచ్చినావన్న.
ఓకే.
అన్న మన జాతి ఓనమాలు మర్చిపోయి మన ఐడియాలజీని మర్చిపోయి నువ్వు ఈరోజు ఒక దొర పనిచేస్తున్నావు అన్న, కాపల కుక్కలుగా నువ్వు పనిచేస్తున్నావు అన్న. దయచేసి ఈ బుద్ధి మార్చుకొని మన గూటికి వచ్చి కలిసి పనిచేసుకుందాం అన్న.
మంచి వచ్చి కలిసి మాట్లాడి చెప్తా.
అవునన్న? మరి రేపు ఉస్మానియా యూనివర్సిటీ అన్న కలుద్దాం.
నువ్వు నా దగ్గరికి రారా భయ్, నేను నీ దగ్గరికి వచ్చేది ఏందిరా?
నువ్వే మాట్లాడినావు కన్నా గువ్వల బాలరాజు అన్న, నువ్వు బ్రహ్మాండంగా మాట్లాడినావు కన్నా గువ్వల బాలరాజు అన్న.
ఏరా భయ్ యూజ్లెస్ ఫెలో. ఏ పార్టీ పోయినది? పార్టీ లైన్ లో మాట్లాడరా.
అరే పార్టీ కాదు, నేను ఒక బహుజన బిడ్డను, నేను మాదిగ బిడ్డను మాట్లాడుతున్నా.
నీ అయ్యా బిడ్డవు ఎవనిరా నువ్వు? పార్టీ విషయాలు పార్టీ మాట్లాడేవు, ఉద్యమకారుడు రారా నువ్వు?
నువ్వు నేను ఓటేసిన అభ్యర్థిని మాట్లాడుతున్నా. నువ్వు ఒక ఎమ్మెల్యే, అరే అరే నువ్వు ఒక గువ్వల బాలరాజు, నువ్వు ఒక ఎమ్మెల్యే, ఒక ఎమ్మెల్యే లెక్క ఒక భారత రాజ్యాంగం పట్టుకొని ప్రమాణ స్వీకారం చేసిన బిడ్డ, ఆ సిద్ధాంతంగా మాట్లాడు.
పొలిటికల్ కా పార్టీ కాదు పోయినది సాలే కొడుక ఎత్తుకపోతారా నిన్న రేయ్. అవులేగా పెట్టాయి నీ అయ్యా.
నేను తమ్ముని అన్న అని మాట్లాడుతున్నా, నువ్వు నా నా జాతి బిడ్డ, నిన్ను తమ్ముని కాబట్టి మనంతా ఒక కుటుంబం కాబట్టి,
ఇప్పుడే ఎత్తుకపోతారా నిన్న రేయ్. అరే అవులే, అందుకే రా నా ఇంటికి రా. నీ అయ్యా నువ్వు తమ్ముని అంటావు, నిన్ను నీ దగ్గరికి పిలుస్తావు అబ్బే నన్ను.
నువ్వు అన్నావు కాబట్టి మనంత ఒక కుటుంబం కాబట్టి ఉస్మానియా యూనివర్సిటీ ఆరారే గువ్వల బాలరాజు, నీకు దమ్ముంటే ఉస్మానియా యూనివర్సిటీ మాట్లాడుకున్నా చెప్తాను.
నా దగ్గరికి రారా నువ్వు. మళ్ళీ తమ్ముని అయితే నేను అన్ననైతే నా దగ్గరికి రా. నీ అయ్యా యూనివర్సిటీ నువ్వు రారా నువ్వు నా దగ్గరికి.
నువ్వు ఒక దూరా కాపలు కుక్కలాగా పనిచేస్తాను మాట్లాడుతున్నారా గువ్వల బాలరాజు బిడ్డ?
అవులగాడు నీ అవ్వ. అరే
పద్దాలు భాషంగాలైతే
నిన్ను ఎత్తుకపోతారు రే, చెప్తున్నా నీకు.
నువ్వు తమ్ము అరే నా ఉస్మానియా యూనివర్సిటీ ఉన్నా.
పెట్టారా లంచ్.